ఈ మధ్య శ్రీచరణి అని క్రికెటర్ మన వరల్డ్ కప్లో ఛాంపియన్స్గా గెలిచిన టీంలో తను కూడా ఒక మెంబరు, కడప నుంచి వచ్చిన క్రీడాకారిణి, మన ఆంధ్రప్రదేశ్ క్రీడాకారిణి. సరే, ఫస్ట్లో స్టార్టింగ్లో అమ్మాయిని గుర్తించలేదన్న విమర్శలు వచ్చినాయి, ప్రభుత్వం గుర్తించలేదని. కానీ అలా ఏం లేదు, గుర్తించారు. కొంచెం చంద్రబాబు నాయుడు గారు వేరే దగ్గర ఉండటం, ఆ అమ్మాయి కూడా ప్రధానమంత్రి గారి దగ్గరికి, రాష్ట్రపతి గారి దగ్గరికి తిరుగుతూ ఉండటం, ఈ షెడ్యూల్స్ వల్ల ఏదో కుదరలేదని మొత్తానికి ఏదైనా కానీ కొంత లేట్ అయినా కానీ ఆ అమ్మాయికి తగిన సత్కారాలు చేశారు. 2.5 కోట్ల రూపాయలు అమ్మాయికి కూటమి ప్రభుత్వం ఆర్థికంగా అమ్మాయికి ప్రోత్సాహకాన్ని ఇచ్చింది. అమ్మాయి కడపలో ఇల్లు కట్టుకోవడానికి ఒక ల్యాండ్ ఇస్తున్నారు. అది కాకుండా గ్రేడ్ 1 ఉద్యోగాన్ని ఇస్తున్నారు అమ్మాయికి. సో ఇవన్నీ చేస్తున్నారు. సరే, ఇవన్నీ చేస్తున్నారు, బాగానే ఉంది. దీనికి ఏసీఏ అంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి విపరీతంగా పబ్లిసిటీ చేశారు. లేట్ అయినా కూడా మొత్తానికి చేసిన రోజు మాత్రం ముందు విపరీతంగా పబ్లిసిటీ చేశారు. సరే, అంతా బాగానే ఉంది. కానీ ఇంత పబ్లిసిటీ చేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున పబ్లిసిటీ చేసిన దీంట్లో ఈ పబ్లిసిటీలో, పేపర్ పబ్లిసిటీలో ఆ అమ్మాయి ఫోటో ఉంది, చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది, లోకేష్ గారి ఫోటో ఉంది, ఆ ఏసీఏ ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆయన ఎంపీ, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, ఆయన ఫోటో ఉంది. ఈ యాడ్లు ఎవరైతే ఇస్తారో వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు. ఎన్ని ఫోటోలు వేసుకున్నారు కానీ ఎక్కడా Pawan Kalyan గారి ఫోటో లేదు. అసలు Pawan Kalyan గారు కూటమిలో ఉన్నారా లేదా? కూటమిలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan Kalyan గారి ఫోటో ఎందుకు వేయలేదు? అంటే ఇది తెలుగుదేశం పార్టీ ఏమన్నా చేస్తున్న సన్మానం ఇది కాదు కదా. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చేస్తున్న సన్మానం, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న సన్మానం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యంగా భాగస్వామిగా ఉన్న Pawan Kalyan గారి ఫోటో ఎందుకు లేదు ఈ పబ్లిసిటీలో అనేది ఇప్పుడు Pawan Kalyan గారి అభిమానుల్ని, జనసేన అభిమానుల్ని తొలిచేస్తున్న ప్రశ్న. కొంతమంది ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు, కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే నాకు ఒక అతను ఒక మెసేజ్ పంపించాడు, అది నేను మీకు చదివి వినిపిస్తాను. ఇది నా అభిప్రాయం అయితే కాదు, నేను క్లియర్గా మెసేజ్ చదివి వినిపిస్తాను మీకు. మీ అభిప్రాయం ఏంటనేది మీరు చెప్పండి. నేడు సీఎం చంద్రబాబును కలిసిన శ్రీచరణి, మిథాలీ రాజ్, స్వాగతం పలికిన మంత్రి నారా లోకేష్. వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్తో పంచుకున్న శ్రీచరణి. అంతకుముందు గన్నవరం ఎయిర్పోర్ట్లో శ్రీచరణి ఘన స్వాగతం పలికిన Andhra cricket association president Kesineni Chinni, కార్యదర్శి సానా సతీష్, మంత్రులు అనిత, సవిత, సంధ్యారాణి, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు. శ్రీచరణికి ఏమేమి తాయిలాలు అంటే ఈ మెసేజ్ పంపించేసరికి ఏమేమి తాయిలాలు ప్రకటించారు అనేది ఇందులో లేదు. అది నేను మీకు ఆల్రెడీ చెప్పాను. అదే 2.5 కోట్లు డబ్బు ఇస్తున్నారు, తర్వాత కడపలోనేమో స్థలం ఇస్తున్నారు, గ్రూప్ 1 ఉద్యోగం ఇస్తున్నారు.
కానీ పదవులు ఇచ్చిన వాళ్ళతో తప్ప ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పట్టించుకోదా? ఇది ప్రశ్న. ఏది Pawan Kalyan ఫోటో? ఏది ఆటల మంత్రి ఫోటో? క్రీడాశాఖ మంత్రి ఉంటారు కదా, క్రీడాశాఖ మంత్రి ఫోటో వేయాలి కదా, అది కూడా వేయలేదు. ఏమి యాడ్స్ ఇవి? పాపం Pawan Kalyan ఈరోజు Eenadu, Andhrajyothi first page main ads చూడగానే అనిపించింది అదే. మొన్న ప్రపంచ కప్ గెలిచిన జట్టులో మెంబర్ శ్రీచరణ్ అభినందిస్తూ ఆ యాడ్ వచ్చింది. అందులో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అందులో లోకేష్ ఉన్నాడు, ఎవరో యాడ్ స్పాన్సర్స్ కూడా ఉన్నారు. కానీ పాపం ఏపీ ఆటల మంత్రి కడప జిల్లాకు చెందిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఫోటో లేదు, క్రీడాశాఖ మంత్రి ఫోటో కూడా లేదంట. శ్రీచరణ్ రెడ్డి కూడా కడప జిల్లా అనుకుంటా, అంటే కడప జిల్లా అమ్మాయి, కడప జిల్లా అమ్మాయికి సన్మానం చేస్తూ కడప జిల్లాకి చెందిన మంత్రి ఫోటో కూడా లేకుండా చేశారు. అంతెందుకు డిప్యూటీ సీఎం Pawan Kalyan ఫోటో కూడా లేదు. దీన్ని ఎవరు దేకలేదని రాశారు, అంటే చూడలేదు. మాట్లాడితే ఈసారి ఒలింపిక్స్లో అమరావతిలోనే అంటారు చంద్రబాబు నాయుడు గారు. గొప్పల దెప్పల చంద్రబాబు. సరే తుపాకీ రావణ్ అనలేం కానీ మరీ TV5, సరే ఇక్కడ ఇవన్నీ రాశారు, నేను చదవను. TV5 ఎవరోలాగా, మహా న్యూస్ ఎవరోలాగా, ఆహో లోకేష్ ఓహో లోకేష్ అనలేం కానీ మరీ డిప్యూటీ సీఎంను వదిలేసి, ఇంకా పాపం ఏపీ బీజేపీ వాళ్ళను వదిలేసి, బీజేపీ వాళ్ళది కూడా, బీజేపీ కూటమి ప్రభుత్వం కదా, బీజేపీ వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు కదా భాగస్వామ్యంగా, వాళ్ళని కూడా పట్టించుకోలేదు, వాళ్ళకి సంబంధించిన ఏ ఫోటోలు లేదంట. పూర్తిగా బాబు అండ్ ఫ్యామిలీకి ఈ యాడ్ అంకితం. సరే ఏపీ బీజేపీ వాళ్లకు సి షా ఏమి ఉండాలని ఆశించలేం. సీసా అంటే సిగ్గు అంటే నా అభిప్రాయం కదంటే, ఇందులో నేనున్న చదువుతున్నా. సిగ్గు శరం అంటే సీసా అంటే సిగ్గు శరం అని ఈయన ఉద్దేశం అనుకుంటా. సీసా ఏమి ఉండాలని ఆశించలేం. దశాబ్దాలుగా అది TDP కి తోక పార్టీయే. అవును, తోక ముడుచుకుని కిమ్మనకుండా నోళ్ళు మూసుకుని ఉండే పార్టీ. ఎస్, అలా ఉండబడిన పార్టీ. కానీ జనసేనకు దేనికి ఇంత దాసోహ వైఖరి? ఇది ఈ అభిమాని అడుగుతున్న ప్రశ్న. ఎందుకు జనసేనకు ఇంత దాసోహ వైఖరి? ఇది TDP సర్కారా కూటమి సర్కారా? ఏమయ్యా ఓజీ సర్కార్ అని అడుగుతున్నాడు. ఏమయ్యా ఓజీ సర్కార్ అంటే Pawan Kalyan గారు దీని మీద మీరు స్పందించండి అని అనమాట. పవన్ ఇది నేను యాజ్ it ఈస్గా ఉన్నది చదివి వినిపించాను మీకు. కానీ నేను అనేది ఏంటంటే దీనికి Pawan Kalyan గారు ఎందుకు స్పందిస్తారు? నా ఫోటో వేయలేదు ఏంటంటే Pawan Kalyan గారు ఎందుకు అడుగుతారు? అడగాల్సింది ఎవరు? జనసేన పార్టీ అడగాలి. జనసేన పార్టీ తరఫున ఎవరైతే బాధ్యులుగా ఉంటారో Pawan Kalyan గారు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అడగాలి. Pawan Kalyan గారు కాకుండా ఈ కూటమిలో మంత్రులుగా ఎవరున్నారో వాళ్ళిద్దరు అడగాలి. వాళ్ళిద్దరికి నోతులు ఎందుకు మోగపోతున్నాయి?
సినిమాటోగ్రఫీ మంత్రి ఉన్నారు, అలాగే ఈ బియ్యాలు ఇవన్నీ పంపించే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నారు. ఆయన అసలు ఈ జనసేన పార్టీలోని చాలా కీలకం, నెంబర్ 2 అని అందరూ మాట్లాడతారు. మరి ఆయన ఎందుకు మాట్లాడలేదు? బయటికి మాట్లాడకపోయినా కూడా లోపలన్నా మాట్లాడాలి కదా. మాట్లాడి ఎందుకు జరుగుతుంది ఇలాంటి తప్పులు, ఎందుకు జరుగుతున్నాయి, జనసేనని పవన్ కళ్యాణ్ గారిని ఇలా ఎందుకు అవమానిస్తున్నారు, శ్రీచరణిని మీరు ఈ సన్మానం చేసింది ప్రభుత్వం తరపున లేదంటే మీ పార్టీ తెలుగుదేశం పార్టీ తరపున, ఎందుకు పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదని ఖచ్చితంగా ప్రోటోకాల్ మాకు ఇవ్వండి అని చెప్పి అడగాలి కదా. అడగందే అమ్మాయి నాన్న బట్టి ఏవో పట్టించుకోకుండా మనం కూడా ఏముంది అని పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని నెమ్మది నెమ్మది సైడ్ చేస్తారేమో అని ఇప్పుడు వీళ్ళందరి ఆవేదన, ఇలాంటి మెసేజ్లు పెడుతున్న వాళ్ళ ఆవేదన. సో ఇలాంటి ఆవేదనని ఖచ్చితంగా జనసేన పార్టీ అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి గురించి వదిలేయండి, జనసేన పార్టీ అర్థం చేసుకోవాలి. జనసేన పార్టీలో మిగిలిన పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇది మీరు పవన్ కళ్యాణ్ గారికి చేస్తున్న అవమానం కాదయ్యా, జనసేన పార్టీకి చేస్తున్న అవమానం, జనసేన శ్రేణులకి చేస్తున్న అవమానం. మీకు కూటమి గెలవాలని చెప్పి మొత్తం ఓట్లు వేసిన జనాలందరి యొక్క అభిప్రాయం అని చెప్పి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అలాగే ఏసీఏ, ముఖ్యంగా ఏసీఏ పెద్దలతో మాట్లాడాలి, కేశినేని చిన్నితో మాట్లాడాలి. ఏమయ్యా ఎందుకని వేయలేదు, నీ ఫోటో వేసుకున్నావు, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు వేయలేదని కేశినేని చిన్ని గారిని ఖచ్చితంగా నిలదీయాలి ఇలాంటి విషయాల్లో. నువ్వేమన్నా తెలుగుదేశానికి మాత్రమే రిప్రజెంటేట్ చేస్తున్నావు, నువ్వు మొత్తం కూటమి తరపున చేస్తున్నావు, ఏసీఏ తరపున చేస్తున్నావు అంటే అది ప్రభుత్వం తరపున చేస్తున్నట్టు. ఇలాంటప్పుడు పవన్ కళ్యాణ్ ఫోటో లేకుండా ఎందుకు వచ్చింది ఏసీఏ యాడ్ అని చెప్పి ఏసీఏ పెద్దల్ని ఖచ్చితంగా నిలదీయాలి. ఇద్దరు తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు, అందులో ఇద్దరు ఎంపీలు కూడా ఉన్నారు, సానా సతీష్ తర్వాత కేశినేని చిన్ని. వాళ్ళిద్దరిని ఖచ్చితంగా నిలదీయాలి జనసేన అభిమానులందరూ. సో ఇది పరిస్థితి. అంటే నేను యాజ్ గా మీకు ఆ మెసేజ్ చదివి వినిపించాను. అంటే జనసేన అభిమానుల యొక్క బాధ ఎలా ఉందనేది ప్రజలకు తెలియటం కోసం నేను అదంతా చదివి వినిపించాను. సో దీని మీద నిర్ణయం తీసుకోవాల్సింది ప్రజలే, కూటమి పెద్దలే. కూటమి పెద్దలు అంటే ఏముంది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పెద్దలు, ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఏసీఏ కేశినేని చిన్ని గారు ఇలాంటి తప్పు ఎందుకు జరిగిందని దీని మీద ఖచ్చితంగా సమాధానం జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి చెప్పాల్సిన అవసరం ఉంది. అవసరం ఉందా లేదా అనేది మీ అభిప్రాయం ఏంటి? అవసరం ఉందా లేదా అని మీరు అనుకుంటున్నారా, లేదా పర్లేదులే పవన్ కళ్యాణ్ ఆ ఫోటో ఉన్నా లేకపోయినా ఏం పర్లేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు ఏంటి ఏదైతే అది చెప్పండి. సో అది నేను అభిమానికి సంబంధించిన మెసేజ్ చదివి వినిపించాను. మీ అభిప్రాయాలు ఏంటనేది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎక్కువ లైక్స్ వస్తేనే, గుర్తుపెట్టుకోండి, ఎక్కువ లైక్స్ వస్తుంటేనే ఎక్కువ వీడియో అందరికీ చేరుతుంది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ జనసేన అభిమానులకు కానీ చేరుతుంది. లేదా ఇంత మామూలు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఇలాంటి వీడియోలు ఎక్కడ తప్పులు జరిగినప్పుడు ఇలాంటి వీడియోలు ప్రజలందరికీ చేరాల్సిన అవసరం ఉంది. అందుకని ఎక్కువ లైకులు చేస్తే ఎక్కువ మందికి వెళ్తుంది. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.
అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తేనే ఉపయోగం ఉంది. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా వస్తూ ఉంటాయి. సో మర్చిపోకుండా ఇక్కడ దాకా వీడియో చూసిన ప్రతి వాళ్ళు ఇమీడియట్గా ఇప్పుడే ఇక్కడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.